ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలగచేస్తూ ఉన్నది. ఈ దినమంతటికి కావలసిన దేవుని సమాధానమును మనకు అందిస్తూ ఉన్నది. కనుక ఈ ఉదయకాలము మన ప్రారంభ సమయం ఆయన సన్నిధిలో, ఆయన ప్రత్యక్షపు వాక్కులో సమయమును వెచ్చిద్దాం. తద్వారా ఈ దినమంతటికి కావలసిన దేవుని శక్తిని ఆయన వాక్కు ద్వారా పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథములో రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. హల్లెలూయా. జీవమును సమాధానమునై ఉన్నది ఆత్మానుసారమైన మనస్సు. శరీరానుసారమైన మనస్సు మరణమునకు నడిపిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, శరీరానుసారులు శరీరానుసారమైన మనస్సుతో జీవిస్తూ ఉంటారు. అంటే ఉదయమున లేచి వారు పరుగులు తీస్తూ ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా కదండి, వస్త్రముల గురించి, వారి దేహము గురించి మరి ఎన్నో విధాలుగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆధునిక రంగంలో ఎంతోమంది మరి పరుగులు తీస్తూ ఉన్న జీవితాలు, మరి సమయము వారికి ఏ మాత్రము కూడా ఆలస్యము చేయకుండా పరుగులు తీస్తూ సంపాదిస్తూ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ యోబంటూ ఉంటాడు, నేను నా తల్లి గర్భము నుంచి దిగంబరిగా వచ్చాను, దిగం దిగంబరిగానే వెళ్తాను కదండి. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. ఆయన నామానికే స్తుతి కలుగును గాక, ఘనత కలుగును గాక, మహిమ కలుగును గాక. చూడండి, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానము. యోబు జీవితం మనకెంతో మాదిరిగా కనిపిస్తూ ఉన్నది. శరీర సంబంధమైన, ఈ లోక సంబంధమైన సమస్తాన్ని కోల్పోయాడు యోబు. తన ఆస్తిని, తన పనివారిని, తన కుటుంబాన్ని, తన పేరును కదండి, అన్నీ కోల్పోయినప్పటికీ తన ఆత్మను కాపాడుకున్నాడు. ఎన్నటికీ కూడా శరీరానుసారమైన మనస్సు తనలోనికి రానివ్వలేదు. సాతానుడు ఎంత శోధించినప్పటికీ తన శరీరమును కూడా మరి చీకిపోయే విధంగా తన శరీరమును కూడా మరి గాయము కలుగ చేసినప్పటికీ కూడా, మొత్తినప్పటికీ కూడా, అవును తన ఆత్మను భద్రపరుచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచి మనుషులు, శరీరానుసారమైన మనసు మనుషులు ఈ ఉదయమున ఏమి తినాలి, ఎవరిని కలుసుకోవాలి, ఎంత సంపాదించాలి. అవును ప్రియా దేవుని బిడ్డ, అది ఎప్పటికీ కూడా మనకి సమాధానాన్ని కలుగచేయదు, మనకి జీవాన్ని కలుగచేయదు. అయితే ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమును కలుగచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలం ఆత్మానుసారమైన మనసును నీవు కలిగి ఉన్నావా? అయితే నీ జీవితంలో ఎప్పటికీ నీవు చింతించవు. ఏది జరిగినా చింతించవు, ఏది కోల్పోయినా చింతించవు. అవును ప్రియా సహోదరి సహోదరుడా, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవాన్ని మనము నేర్చుకుంటాం ఆత్మానుసారమైన మనసు కలిగిన వారమైతే. అవును, సుఖములోను కష్టములోను యోబు అంటున్నాడు కదా, మేలునే అనుభవించదగునా, యెహోవా కొరకు కీడును అనుభవింపకూడదా అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మన జీవితాల్లో ఏదైనా కీడు సంభవించినప్పుడు, శ్రమ సంభవించినప్పుడు, శోధన సంభవించినప్పుడు మనము దేవుని స్తుతించే వారంగా ఉండం, కానీ దేవుని విమర్శించే వారంగా ఉంటాం, దేవుని ప్రశ్నించే వారంగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, కానీ ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును కలుగచేస్తా ఉంది. యోబు ఆ ఆత్మానుసారమైన మనసు అనుభవములో గెలిచి చూపించాడు. కోల్పోయిన దానికి ప్రభు రెట్టింపు ఇచ్చి యోబును హెచ్చించాడు, యోబును సంతృప్తిపరిచాడు, యోబును ఘనపరిచాడు. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమును అయ్యున్నది. ఈ ఉదయకాలం నీ పరిస్థితులు ఏవైనప్పటికీ, నీకు భయాన్ని కలిగించే పరిస్థితులు, కలవరాన్ని కలిగించే పరిస్థితులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల ద్వారా ఎన్నో విధాలుగా విమర్శించబడుతున్న పరిస్థితులు, నిందించిన నిందించబడుతున్న పరిస్థితులు, అనారోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, ఏ అనుభవం అయినప్పటికీ కూడా నీ అనుభవంలో ఆత్మానుసారమైన మనసు కలిగి ప్రభువుని స్తుతించు. అది నీకు జీవమును సమాధానమును అయ్యున్నదని ప్రభు చెప్తున్నాడు. కాదు అంటే శరీరానుసారమైన మనసు మరణానికి నడిపిస్తూ ఉన్నది, ప్రయోజనం లేని అనుభవానికి నడిపిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆత్మానుసారముగా, అవును మన దేవుడు మరి ఆత్మయున్న దేవుడు, ఆయన ఆత్మస్వరూపి, ప్రేమ స్వరూపి కనుక మనము కూడా ఆత్మానుసారముగా నడుచుకొనుచు శరీర ఇచ్చలను మనము అణిచివేసే వారముగా, మన ప్రభువుని గనపరిచే వారముగా, ప్రభు అనుగ్రహించే జీవమును సమాధానమును సంపాదించుకొని ఎల్లప్పుడూ ఆయనలో సంతృప్తి కలిగి సంతోషముతో జీవిద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో అవునయ్యా, శరీరానుసారమైన మనసు మరి అది మరణమునకు నడిపిస్తూ ఉన్నది. కానీ ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. నీ బిడ్డలు జీవమును సమాధానమును కలిగి ఆత్మానుసారముగా నడుచుకొనుచు శరీర ఇచ్చలను అణిచివేసే అనుభవములో నీ బిడ్డలను బలపరచండి. ఉదయమున దుష్టుడు పొంచి ఉంటాడు. ఏ విధంగా కృంగ చేయాలి, ఏ విధంగా మరి ఈ లోక ఆశల చేత, ఈ లోక మరి నాయన క్రియలలో, ఈ లోక పాపములో ఏ విధంగా ఈడవబడే విధంగా శరీర ఇచ్చలకు, అవును నేత్రాశ, శరీరాశ, జీవపు డంబములో నీ బిడ్డలను పడవేయడానికి పొంచి ఉన్న సాతాను బంధకాల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేసి ఆత్మానుసారముగా నడుచుకునే బిడ్డలు ఏ పరిస్థితులను బట్టి కృంగిపోరు, కానీ ప్రతి విషయాన్ని బట్టి నిన్ను స్తుతించే బిడ్డలుగా, నీకు కృతజ్ఞతలు తెలియచేసే బిడ్డలుగా, అది దుఃఖకరమైన అనుభవమైనా, అది రోగకరమైన అనుభవమైన, ఏ కష్టమైన పరిస్థితి అయినా సుఖ దుఃఖములలో నిన్ను ఘనపరిచేవారుగా ఉంటారు ఆత్మానుసారమైన మనసు కలిగిన వారు. అటువంటి అనుభవాన్ని నాకు మాకు అనుగ్రహించండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలను ధైర్యపరచండి. ఆనాడు ఆత్మానుసారమైన మనసు అనే అనుభవంలో యోబు జీవితం నాయనా మాకెంతో ఉదాహరణగా ఉన్నది. అవును ప్రభువా, యోబును ఎన్నో మరి ఆటుపోటులు ఎదురైనప్పటికీ కూడా నీవు విడిచిపెట్టలేదు. యోబుకి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ఇచ్చి యోబును ఘనపరిచావు, హెచ్చించావు. ఆత్మానుసారమైన మనసు, జీవమును, సమాధానమును కలిగిన వాడుగా యోబు నిన్ను మహింపరిచాడు. అటువంటి అనుభవంలో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి నడిపించమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపచేత నీ బిడ్డలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.